Nagar Kurnool జిల్లా పరిధిలో గల దోమలపెంట శ్రీశైలం ప్రాజెక్టు ఎడమగట్టు ఎస్ఎల్బీసీ సొరంగంలో గత నెల ఇరవై రెండవ జరిగిన ప్రమాదంలో ఎనిమిది మంది కార్మికులు లోపల చిక్కిపోగా వారిని ప్రాణాలతో కాపాడేందుకు గాను గత పదిహేడు రోజుల్లోగా నిరంతరం కొనసాగుతున్న సహాయ చర్యల్లో భాగంగా మిషన్ ఆపరేటర్ గా పనిచేస్తున్న గురుప్రీతి సింగ్ అనే ఒక కార్మికుడి మృతదేహం లభ్యమైంది. ఈ సందర్భంగా అధికారులు disaster and management special chief secretary Arvind Kumar, Nagar Kurnool జిల్లా కలెక్టర్ బాదావతి సంతోష్, జిల్లా ఎస్పీ వైభవ్ రఘునాథన్ మృతుడికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ కార్మికులను ప్రాణాలతో కాపాడాలనే తపనతో సహాయక బృందాలు రాత్రి పగులు అలుపెరగకుండా ఎంతో శ్రమించారని, కార్మికుల ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరమైన విషయమని వారు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎస్ఎల్బీసీ టన్నెల్ ఆఫీసులో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి కలెక్టర్, జిల్లా S P, army, N D R F, S D R F, Singareni mines rescue team, rat miners, దక్షిణ మధ్య రైల్వే, కేరళకు చెందిన కడావర్ డాగ్ స్క్వాడ్, సహాయక చర్యల్లో పాల్గొంటున్న వివిధ విభాగాల అధికారులు హాజరయ్యారు. ఈ సమావేశంలో జరిగిన సహాయక చర్యలను సమీక్షించి పంజాబ్ రాష్ట్రానికి చెందిన గురుప్రీత్ సింగ్ మృతదేహాన్ని వెలికి తీసిన సహాయక బృందాలను అధికారులు అభినందించారు. ఇదే స్ఫూర్తితో మిగిలిన సహాయక చర్యలను మరింత వేగంగా, సమర్థవంతంగా కొనసాగించాలని వారికి సూచించారు. ఈ దుర్ఘటనలో గురుప్రీత్ సింగ్ మృతి చెందడం పట్ల సీఎం రేవంత్ రెడ్డి మరియు మంత్రులు గురుప్రీత్ సింగ్ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ప్రభుత్వం తరపున మృతుని కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల నష్టపరిహారం ప్రకటించినట్లు వారు తెలిపారు. అలాగే సహాయక చర్యల్లో నిరంతరం పాల్గొంటున్న అధికారులకు, సిబ్బందికి అవసరమైన పనిముట్లతో పాటుగా సమయానికి ఆహార పదార్థాలతో అన్ని వసతులను అందుబాటులో ఉంచి అందిస్తున్నామని వారు ఈ సందర్భంగా తెలిపారు.
అంబులెన్స్తో పాటు ఒక ఎస్కార్ట్ వెహికల్ కూడా ఇక్కడ పంజాబ్ వాళ్ళ నేటివ్ ప్లేస్లో పంపించడం జరిగింది. సో ఇప్పుడు మన నెక్స్ట్ రెస్క్యూ ఆపరేషన్ కూడా ఆల్ సెంట్రల్ ఏజెన్సీస్ ఇప్పుడు రెస్క్యూ ఆపరేషన్ ఆపరేషన్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇంకా ఫర్దర్గా మన ఏ పాసిబిలిటీ ఉంది అదే మన అన్ని ఏజెన్సీ ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. అండ్ హోప్ఫుల్గా మన ఇంకా మంచి రిజల్ట్ రావడానికి కూడా అవకాశం ఉంది. ఆల్ ఏజెన్సీస్ మన ట్వంటీ ఫోర్ బై సెవెన్ పని చేస్తున్నారు. అండ్ ఇంకా ఏదైనా అప్డేట్ వస్తే మన అఫీషియల్ సైట్ నుంచి మీడియాకు ఇస్తాం.
క్యాడవర్ డాగ్స్ ఐడెంటిఫై చేసిన రెండు
రెస్క్యూ ఆపరేషన్స్ లో భాగంగా నిన్న మనకు ఒక పర్సన్ చనిపోయిన తర్వాత డెడ్ బాడీని రెస్క్యూ చేయడం జరిగింది.
సార్ లోగో కనిపిస్తలేదు.
ఆయనను మనం గుర్ప్రీత్ సింగ్ గా గుర్తించడం జరిగింది. ఆయనకి ఉన్న టాటూని, అదేవిధంగా ఆయనకి రైట్ ఇయర్ లో గోల్డ్ రింగ్ ని బట్టి అండ్ ఆ రాబిన్స్ నుంచి పనిచేస్తున్న టీ షర్ట్ ని బట్టి మనం ఆయన గుర్ప్రీత్ సింగ్ గా ఐడెంటిఫై చేయడం జరిగింది.
సాక్షి కొద్ది కిందికన్నా.
ఇది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. మన గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రి గారు, లోకల్ మంత్రి గారు వాళ్ళకి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. అదేవిధంగా వాళ్ళ కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు చెక్ కూడా అందజేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు. ఆ ప్రకారం మనం వాళ్ళకి ఇరవై ఐదు లక్షల చెక్ ఇచ్చేసి అంబులెన్స్ లో నిన్న రాత్రి వాళ్ళని వాళ్ళ స్వగ్రామానికి పంపడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది.
నువ్వు వస్తలేదు పెట్టారు వాళ్ళు.
సో అది అంబులెన్స్ ఏదైతే మనం పంపించామో ఆల్మోస్ట్ నాగ్పూర్ దాటిపోయింది.
ఈటీవీ డౌన్ చేయండి కొద్దిగా.
సో రేపు సాయంత్రం వరకు కూడా వాళ్ళ స్వగ్రామానికి అది చేరుతుంది.
సార్ వస్తలేదు.
సో ఇంకా దాని తర్వాత కూడా ఫర్దర్ రెస్క్యూ ఆపరేషన్ ఇప్పుడు జరుగుతుంది. మనకి ఉన్న ఇన్పుట్స్ ప్రకారం ఏదైతే కేరళ నుంచి మనం క్యాడవర్ డాగ్స్ తెప్పించినాము, జీపీఆర్ ఎక్విప్మెంట్ యూజ్ చేస్తున్నాము. ఇంతకుముందు చెప్పినట్టు లెవెన్ సెంట్రల్ ఏజెన్సీస్, ఒక ఫోర్ స్టేట్ గవర్నమెంట్ ఏజెన్సీస్, అట్లానే ఫోర్ ప్రైవేట్ ఏజెన్సీస్ అంతా కలిపి కూడా రెస్క్యూ ఆపరేషన్స్ ఇంకా కంటిన్యూ చేస్తున్నాం. Thank you.
ఎందుకు ఇంత సీక్రెట్ గా చేయాల్సి
సో ఈ మన ఎస్ఎల్బిసి టన్నెల్ రెస్క్యూ ఆపరేషన్ లో కలెక్టర్ గారు ఆల్రెడీ చెప్పారు. సో నిన్న ఒకటి మన